కౌసల్యా సుప్రజా రామ పూర్వాసంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఒకటి. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. రెండు. మాతస్సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామిని శ్రితజనప్రియ దానశీలే శ్రీ వెంకటేశ దయితే తవ suprabatham. మూడు. తవ సుప్రభాతమరవింద లోచనే భవతు ప్రసన్నముఖ చంద్రమండలే విధి శంకరేంద్ర వనితాభిరర్చితే వృష శైలనాథ దయితే దయానిదే. నాలుగు. అత్ర్యాది సప్త ఋషయస్సముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితున్ ప్రపన్నా శేషాద్రి శేఖర విభో తవ suprabatham. ఐదు. పంచాననాబ్జ భవ షణ్ముఖ వాసవాద్యాః త్రైవిక్రమాది చరితం విబుధాః స్తువంతి భాషాపతిః పఠతి వాసర శుద్ధి మారాత్ శేషాద్రి శేఖర విభో తవ suprabatham. ఆరు. ఈసత్ ప్రఫుల్ల సరసీరుహ నారికేళ పూగద్రుమాది సుమనోహర పాలికానాం ఆవాతి మందమనిలః సహ దివ్య గంధైః శేషాద్రి శేఖర విభో తవ suprabatham. ఏడు. ఉన్మీల్యనేత్ర యుగముత్తమ పంజరస్థాః పాత్రావశిష్ట కదలీ ఫల పాయసాని భుక్త్వా సలీల మదకేళి సుఖాః పఠంతి శేషాద్రి శేఖర విభో తవ suprabatham. ఎనిమిది. తంత్రీ ప్రకర్ష మధుర స్వనయా విపంచ గాయత్యనంత చరితం తవ నారదోపి భాషా సమగ్రమసత్ కృతచారు రమ్యం శేషాద్రి శేఖర విభో తవ suprabatham. తొమ్మిది. భృంగావళీ చ మకరంద రసాను విద్ద ఝుంకారగీత నినదైః సహసేవనాయ నిర్యాత్యుపాంత సరసీ కమలోదరేభ్యః శేషాద్రి శేఖర విభో తవ suprabatham. పది. యోషాగణేన వరదగ్ని విమద్యమానే గోశాలయేషు దధిమందన తీవ్రఘోషాః రోషాత్కలిం విద్తే కకుభశ్చ కుంభాః శేషాద్రి శేఖర విభో తవ suprabatham. పదకొండు. పద్మేశమిత్ర శతపత్ర గతాళివర్గాః హర్తున్ శ్రియం కువలయస్య నిజాంగలక్ష్మ్యాః భేరీ నినాదమివ బిభ్రతి తీవ్రనాదం శేషాద్రి శేఖర విభో తవ suprabatham. పన్నెండు. శ్రీమన్నభీష్ట వరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేక దయైక సింధో శ్రీ దేవతా గృహ భుజాంతర దివ్యమూర్తే శ్రీ వెంకటాచలపతే తవ suprabatham. పదమూడు. శ్రీ స్వామి పుష్కరిణికాప్లవ నిర్మలాంగా శ్రేయార్దినో హరవిరించి సనందనాద్యా ద్వారే వసంతి వరనేత్ర హతోత్తమాంగా శ్రీ వెంకటాచలపతే తవ suprabatham. పద్నాలుగు. శ్రీ శేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యం ఆఖ్యాం త్వదీయ వసతే రణిసం వదంతి శ్రీ వెంకటాచలపతే తవ suprabatham. పదిహేను. సేవాపరాః శివ సురేశ కృశానుధర్మ రక్షోంబునాథ పవమాన ధనాదినాథ బద్ధాంజలి ప్రవిలసన్నిజ శీర్షదేశ శ్రీ వెంకటాచలపతే తవ suprabatham. పదహారు. దాటీషు తే విహగరాజ మృగాదిరాజ నాగాదిరాజ గజరాజ హయాదిరాజ స్వస్వాధికార మహిమాధిక మర్దయంతే శ్రీ వెంకటాచలపతే తవ suprabatham. పదిహేడు. సూర్యేందు భౌమ బుధవాక్పతి కావ్యసౌరి స్వర్భానుకేతు దివిసత్ పరిసత్ ప్రధాన త్వద్దాసదాస చరమావధి దాసదాసాః శ్రీ వెంకటాచలపతే తవ suprabatham. పద్దెనిమిది. తత్ పాదధూళి భరిత స్ఫురితోత్తమాంగాః స్వర్గాపవర్గ నిరపేక్ష నిజాంతరంగాః కల్పాగమా కలనయాకులతాం లభంతే శ్రీ వెంకటాచలపతే తవ suprabatham. పంతొమ్మిది. త్వద్గోపురాగ్ర శిఖరాణి నిరీక్షమాణాః స్వర్గాపవర్గ పదవీం పరమాం శ్రయంతః మర్త్యా మనుష్య భువనే మతిమాశ్రయంతే శ్రీ వెంకటాచలపతే తవ suprabatham. ఇరవై. శ్రీ భూమినాయక దయాది గుణామృతాబ్దే దేవాదిదేవ జగదేక శరణ్యమూర్తే శ్రీమన్ననంత గరుడాదిభిరర్చితాంగ్రే శ్రీ వెంకటాచలపతే తవ suprabatham. ఇరవై ఒకటి. శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవ వైకుంఠ మాధవ జనార్దన చక్రపాణే శ్రీవత్స చిహ్న శరణాగత పారిజాత శ్రీ వెంకటాచలపతే తవ suprabatham. ఇరవై రెండు. కందర్ప దర్పహర సుందర దివ్యమూర్తే కాంతా కుచాంబురుహ కుట్మల లోలదృష్టే కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తే శ్రీ వెంకటాచలపతే తవ suprabatham. ఇరవై మూడు. మీనాకృతే కమటకోల నృసింహ వర్ణిన్ స్వామిన్ పరస్వద తపోధన రామచంద్ర శేషాంసరామ యదునందన కల్కిరూప శ్రీ వెంకటాచలపతే తవ suprabatham. ఇరవై నాలుగు. ఏలాలవంగ ఘనసార సుగంధి తీర్థం దివ్యం వియత్సరితి హేమఘటేషు పూర్ణం ధృత్వాద్య వైదిక శిఖామణయ ప్రహృష్టా తిష్టంతి వెంకటపతే తవ suprabatham. ఇరవై ఐదు. భాస్వానుదేతి వికచాని సరోరుహాణి సంపూరయంతి నినదైః కకుభో విహంగాః శ్రీవైష్ణవాః సతతమర్దిత మంగళాస్తే ధామాశ్రయంతి తవ వెంకట suprabatham. ఇరవై ఆరు. బ్రహ్మాదయ అస్సురవరా అస్సమహర్షయస్తే సంతస్సనందన ముఖాస్త్వత యోగివర్యాః ధామాంతికే తవ హి మంగళవస్తుహస్తాః శ్రీ వెంకటాచలపతే తవ suprabatham. ఇరవై ఏడు. లక్ష్మీనివాస నిరవద్య గుణైక సింధో సంసారసాగర సముత్తరణైక సేతో వేదాంత వేద్య నిజవైభవ భక్త భోగ్య శ్రీ వెంకటాచలపతే తవ suprabatham. ఇరవై ఎనిమిది. ఇత్తం వృషాచలపతేరిహ suprabatham ఏ మానవాః ప్రతిదినం పఠితున్ ప్రవృత్తాః తేషాం ప్రభాత సమయే స్మృతిరంగభాజాం ప్రజ్ఞాం పరార్థ సులభాం పరమాం ప్రసూతే. ఇరవై తొమ్మిది.